దుశ్శాలువతోటి సన్మానిస్తున్నారు కోటేశ్వరరావు గారిని. తన అమూల్యమైన సందేశం ఇచ్చారు. వాళ్ళ సీనియర్ అని చెప్పారు ఆంధ్ర యూనివర్సిటీలో. నాగేంద్ర గారు, దళిత బహుజన ఉద్యమకారుడు, స్టూడెంట్ సపరేట్ కల్పిస్తారు. కొద్దిగా ఆడే కాలేజ్ బాయ్స్ హాస్టల్ మంజీ రోడ్డు రామారావు స్టూడెంట్స్ మన కమిషనర్ గారిని సన్మానిస్తున్నారు. రవి, ఓల్డ్ స్టూడెంట్స్ మొత్తం college hostel, college hostel boys hostel old student మా స్వర్ణ, అందరూ వేదిక మీదకి రావాలని కోరుకుంటున్నాం. పేరు పేరున పిలుస్తున్నాం. మహేష్, తేల మహేష్, దయచేసి పేరు పిలవలేదని కాకుండా హాస్టల్లో చదివిన ప్రతి ఒక్క ఓల్డ్ స్టూడెంట్ వేదిక మీదకి రావాలని కోరుకుంటున్నాం. కాలేజ్ బాయ్స్ హాస్టల్లో చదివిన ప్రతి ఒక్క ఓల్డ్ స్టూడెంట్ వేదిక మీద రావాలని కోరుకుంటున్నాం. సన్మానం చేస్తున్నారు రాయపాటి వెంకటేష్, ఆంధ్రప్రదేశ్ విద్యార్థి JAC రాష్ట్ర అధ్యక్షుడు
తర్వాత రవికుమారు, నరసింహన్న, old students SWS Kondru Ravikumar, James, ప్రతి ఒక్కరూ, ఎస్ లావణ్య కుమారు, అలానే తమ్ముడు అశోకు, ప్రతి ఒక్కరు. తర్వాత మన అదేవిధంగా ఇప్పటి తరం
వెంకట్రావు, పోలేపల్లి, దొనకొండ మండలం,
చిన్నపిల్లలు స్టూడెంట్స్, హాస్టల్ స్టూడెంట్స్ తర్వాత కోరుతున్నాము.
కందుకూరు నుంచి మన హాస్టల్లో చదివి వార్డెన్గా వచ్చిన రమేష్ శాలువాతో సన్మానిస్తున్నారు ఓల్డ్ స్టూడెంట్.
మున్నంగి రమేష్ అన్న, హాస్టల్ మహేష్ అన్న, కత్తి కళ్యాణ్ గారు,
Swarna, Kanigiri hostel old student Swarna
సన్మానిస్తారు. ప్రొఫెసర్ రత్నాకర్ గారు సన్మానిస్తున్నారు. మోషే, లెక్చరర్ మోషే.
హాస్టల్లో చదివే వాళ్ళంటే చదవరు అయ్యి అని నేను చెబుతున్నాను. మా హాస్టల్లో చదివిన ప్రతి ఒక్కడు కూడా ప్రయోజకుడయ్యాడు, ప్రతి ఒక్కడు. అంత చక్కటి వాతావరణం అది. మాకు బువ్వ మామూలు ఉండేది, అన్నం ఎంత ఇది కానీ అంటే ఆ గవర్నమెంట్ ఇచ్చే దానిలో, బట్ చదువుకునే వాతావరణం. మేము సాయంత్రం 7 గంటలకి భోజనం అయిపోయిన తర్వాత బయట లైట్లు వేసుకొని చాపలు వేసుకొని చదువుకునే వాళ్ళం మేము బయట.
అది ఫస్ట్ ఫౌండేషను అక్కడ ఎడ్యుకేషన్ ఉంది. రెండోది చదువు. నేను ఇంటర్మీడియట్ అయిన తర్వాత డిగ్రీకి వచ్చిన తర్వాత మా మాస్టర్స్ వచ్చారు. మా ఇక్కడున్న సింగ్ మాస్టర్ కానీ, పీటర్ మాస్టర్ కానీ, మన సాల్మన్ రాజు మాస్టర్ కానీ, ఈయన సుబ్రహ్మణ్యం గారు కానీ, వీళ్ళు కొత్తగా జాయిన్ అయ్యారు. అసలు అప్పుడు డిగ్రీ కాలేజ్ అప్పుడే స్టార్ట్ అయ్యింది. ఇంటర్మీడియట్ తర్వాత డిగ్రీ మేము సెకండ్ బ్యాచ్, ఫస్ట్ బ్యాచ్ ఇక్కడ మనోడు ఉన్నాడు వచ్చి ఫస్ట్ బ్యాచ్. సో మేము సెకండ్ బ్యాచ్ డిగ్రీ బ్యాచ్కి అప్పుడే వీళ్ళు కూడా కొంత అప్పుడే జాయిన్ అయ్యి మంచి ఎంతూజియాజంగా మాకు ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ గురించి మాట్లాడుతూ ఉండేవారు. సో ఇవన్నీ మేమేమనుకునే వాళ్ళం అంటే, నేను హెచ్ఈసి చదివితే అప్పుడు ఏదో ఒక కలెక్టర్ అవుతాడు, హెచ్ఈసి అంటే కలెక్టరు, బైపీసీ అంటే ఒక డాక్టరు, ఇది ఎంపీసీకి ఏంటంటే ఒక ఇంజనీరు, ఈ సార్ట్ ఆఫ్ that మాకు ఆ కాంపిటీషన్ ఉండేది. సో బాగా అది రెండు మా ఇప్పుడు ప్రసాద్ చెప్పినట్టు రాజప్రసాద్ లైబ్రరీ ఉండేది, మా బ్రహ్మాండమైన లైబ్రరీ ఉండేది హాస్టల్లో. అది సంగీతరావు గారు చేసింది. హాస్టల్లో మాస్టరు మా అప్పుడే అంబేద్కర్ బుక్స్ కూడా మీరు హాస్టల్లో పెట్టించారు, అంబేద్కర్ జీవిత చరిత్ర అవి. సో మాకున్న అడ్వాంటేజ్ ఏంటంటే మిగతా వాళ్ళ స్టూడెంట్స్కి మాకు original text books, Telugu academy text books మాస్టారు అంటే మాకు గవర్నమెంట్ తీసుకొచ్చి ఇచ్చింది సోషల్ వెల్ఫేర్ నుంచి. అవి మాకు ఆ టెక్స్ట్ బుక్సే ఫౌండేషన్. మేము అప్పుడు చదివిన టెక్స్ట్ బుక్సే నేను డిగ్రీలో చదివాను, పీజీలో చదివాను, అన్ని చోట్ల చదివాను. అక్కడ చదివిన మెటీరియల్ ఇదే material it translated into the final stage. Political science చదివినా కానీ అదే ఉన్నాయి.